హాయ్ అండి. సేమియాతోని హల్వా లేకపోతే పాయసం అలాంటివైతే తయారు చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా పొడి పొడిగా ఉండే సేమియా స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టదు, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదండి ఇది తయారు చేయడానికి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా నెయ్యిలోనైతే డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల స్వీట్ అనేది భలే కమ్మగా అయితే ఉంటుందండి. తింటూ ఉంటే మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా తగులుతూ ఉంటాయి. అదే ప్యాన్లో సేమియా వేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని ఈ సేమియానైతే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే స్వీట్ అనేది చక్కగా అంటే తయారవుతుంది, చక్కగా పొడి పొడిగా అయితే ఉంటుందండి. అదే ప్యాన్లో 1.5 కప్పు వాటర్ని అయితే వేసేసుకొని వాటర్ అనేది బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ఇందులో కొంచెము ఇలాచీలను అయితే దంచి అయితే వేశాను. వాటర్ అనేది మరిగిన తర్వాతే మనం ఈ సేమియానైతే వేసుకొని ఉడకనివ్వాలి. వాటర్ అనేది చల్లగా ఉన్నప్పుడు సేమియా అనేది వేయకూడదు, ఎందుకంటే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుందండి. అందుకే వాటర్ అనేది బాగా మరిగిన తర్వాతే మనం ఈ సేమియాన్ అనేది వేసుకోవాలి వాటర్లో. అలానే హాఫ్ కప్పు షుగర్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. షుగర్ అనేది చక్కగా మెల్ట్ అయ్యి మంచిగా ఇలా సేమియాలోనైతే చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవాలి. కొంచెము నెయ్యిని కూడా వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల స్వీట్ అనేది చాలా అంటే చాలా కమ్మగా అయితే తయారవుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా అయితే ఈ స్వీట్ అయితే తయారైపోయింది. చూడండి, ఇది కొద్దిసేపు అయితే ఆరనివ్వాలి. మూత పెట్టేసుకొని అయితే కొద్దిసేపు ఆరిన తర్వాత మనం ప్లేట్లో వేసుకుంటే చాలా అంటే చాలా పొడి పొడిగా అయితే తయారవుతుంది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, చూస్తుంటేనే అసలు చాలా బాగుందండి. తింటే కూడా అంతే టేస్టీగా కమ్మగా అయితే ఉంటుంది ఈ స్వీట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందాము. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Bye bye.